ఇదే సేమ్ టైంలో ఉన్న ముందు రోజు ఫుటేజ్ ప్లే చేయి. అంతకు ముందు రోజు ప్లే చేయి. వీళ్ళిద్దరి మీద పోలీస్ రికార్డ్స్లో కేసులు ఏమైనా ఉన్నాయని చూడు.
Okay sir.
ఎంత రాకుండా?
50 రూపాయలు సార్.
మార్కెట్లో అంత ఉండదా?
మా దగ్గర కల్తీ ఉండదు సార్.
అంటే?
ఒండ్రు మట్టి కలపకుండా ఎర్రమట్టి బంకమట్టి కలిపి తయారు చేస్తాం సార్.
ఇన్ని మట్ల గురించి తెలిసినోడివి, ఒక కేసుకి ఇన్ఫర్మేషన్ ఎంత వాల్యుబులో తెలీదారా నీకు? పైగా 10 ఏళ్ళు డిపార్ట్మెంట్లో పనిచేసావు. సుపీరియర్కి సెల్యూట్ చేయడానికి చెయ్యి సగమే లేస్తుంది.